Hello buddies, welcome back to our channel. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ స్వీట్ రెసిపీ చేయబోతున్నాననేసి. అదేంటంటే క్యారెట్ హల్వా చేయబోతున్నాను, గాజర్ కా హల్వా. ఇది కోవా వేసుకొని క్రీమ్ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 1 కేజీ క్యారెట్ తీసుకొని తురుముకున్నాను. తర్వాత హాఫ్ లీటర్ పాలు అనేది తీసుకున్నాను. ఇవి బాయిల్ చేసినటివి కాదు, పచ్చిపాలే. తర్వాత పావు కేజీ షుగర్ తీసుకున్నాను. దాంతోపాటు 100 గ్రామ్స్ కోవా, పచ్చి కోవా అంటారు, అది తీసుకున్నాను. అలాగే జీడిపప్పు, బాదం పప్పు కూడా తీసుకున్నాను. దీంతో పాటు ఫ్రెష్ క్రీమ్ అనేది తీసుకున్నాను, ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం ఒక పాన్ తీసుకొని 9 స్పూన్స్ 10 స్పూన్స్ నెయ్యి అనేది వేసేసుకొని క్యారెట్ తురుముకున్న క్యారెట్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత అనేది పెట్టేసుకుంటున్నాను ఆవిరికి బాగా బాయిల్ అవ్వడానికి కోసం. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని దాంట్లో ఇప్పుడు మనం పచ్చి పాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. హాఫ్ లీటర్ పాలు అనేది వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంకా 20 to 25 minutes బాగా బాయిల్ చేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. 20 మినిట్స్ తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని దాంట్లో ఇప్పుడు మనం షుగర్ వేసేసుకుందాము. షుగర్ వేసుకున్నాక షుగర్ కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 to 15 minutes boil అవ్వనివ్వండి. పాలు బాగా ఇంకిపోయాయి అనుకున్నాక కోవా అనేది వేసేసుకోండి. కోవా వేసుకున్న వెంటనే క్రీమ్ వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఈవెన్గా కలుపుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. చూస్తున్నారు కదా, కోవా క్రీమ్ వేసాక క్యారెట్ హల్వా అనేది బాగా చిక్కపడిపోయింది. ఇప్పుడు ఫైనల్గా 3 స్పూన్స్ నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు క్యారెట్ హల్వా కోసం జీడిపప్పు ఫ్రై చేసుకుందాము. ఒక చిన్న పాన్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని జీడిపప్పు అనేది వేసేసుకున్నాను. ఈ జీడిపప్పు అనేది ఫ్రై అయ్యాక ఇంకా క్యారెట్ హల్వాలో జీడిపప్పు వేసేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు కూడా వేసేసుకున్నాను. దీంతోపాటు ఫైనల్గా ఇలాచీ పొడి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ బాయిల్ చేసుకొని ఇంకా బౌల్లోకి సర్వ్ చేసుకుంటే
Healthy and tasty carrot halwa ready. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.